డీటెయిల్స్ చూద్దాం. హైదరాబాద్లో వామపక్షాల నేతలు పోరుబాట పట్టారు. ఉప్పల్ మెట్రో స్టేషన్ ఎదుట ఆందోళన చేపట్టారు. మెట్రో రైలు ఛార్జీల పెంపును నిరసిస్తూ ధర్నాకు దిగారు. అంతేకాదు, పెంచిన ఛార్జీలను రద్దు చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఎల్ఎన్టీ నష్టాలకు వారే బాధ్యత వహించాలన్నారు. నష్టాల సాకుతో ప్రజలపై భారం మోపుతారా అంటూ నిలదీశారు.
పడుకోకుండా సులభతరంగా ప్రయాణం చేసే విధంగానే మెట్రో ఏర్పాటు చేశారు. కానీ ఈనాడు మెట్రో ఛార్జీలు విపరీతంగా పెంచడం, పార్కింగ్ దగ్గర నుంచి టాయిలెట్ దగ్గర నుంచి విపరీతంగా వసూలు చేయడం మూలంగా రెగ్యులర్గా జర్నీ చేసే ప్రయాణికులకి రోజువారీగా నెలకి ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలు అవుతున్నాయి. ఢిల్లీ పొల్యూషన్ లాగా హైదరాబాద్ పొల్యూషన్ కూడా పెరిగితే ఎటువంటి పరిస్థితి ఏర్పడుతుంది? దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆ పొల్యూషన్ సమస్య లేకోకుండా చూడటం అనేది ప్రభుత్వం ఆలోచన చేయాలి.
మెట్రో ఛార్జీలు పెంచారు, ఇది అశాస్త్రీయంగా పెంచారు. మెట్రో ఛార్జీలు పెంచాల్సిన అవసరం లేదు. ఇప్పటికే ప్రయాణికుల నుంచి ఆదాయం ఆరు వందల యాభై కోట్లు సంవత్సరానికి వస్తుంది. కేవలం వాళ్ళ వ్యాపారాల ద్వారా రెండు వందల యాభై కోట్లు మాత్రమే సమకూర్చుకుంటున్నారు. కానీ అగ్రిమెంట్ ఉన్నది ఏంటంటే యాభై శాతం ప్రయాణికులు వస్తే యాభై శాతం వాళ్ళు ఇతర వ్యాపారాల ద్వారా సమకూర్చుకోవాలని. ఇప్పటికే గవర్నమెంట్ పూర్తి సపోర్ట్ ఇచ్చింది. ఇప్పటికే దేశంలో అత్యధికంగా మన రేట్లు ఉన్నాయి. ఇది చాలా భారం పడుతుంది.
ఈరోజు మెట్రో ఛార్జీలకు సంబంధించింది ఏవైతే పెంచారో వాటిని వెంటనే పెంచిన ఛార్జీలను రద్దు చేయాలి అని చెప్పి సిపిఎం పార్టీ అట్లాగే వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తూ ఎల్ఎన్టీ కార్యాలయం దగ్గర ఈరోజు నిరసన కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం.